ఒకసారి పార్వతీదేవి శివుడిని అడిగింది, ప్రభు, మనిషి ఎందుకు మాటల వలన ఎక్కువ శత్రువులను సంపాదించుకుంటాడు? శివుడు చిరునవ్వుతో అన్నాడు, పార్వతి, మనిషి చేతితో కొడితే గాయం నయం అవుతుంది. కాని మాటలతో కొడితే ఆ గాయం జీవితాంతం గుర్తుండిపోతుంది. అందుకే మాటలు అనేవి బాణాల్లాంటివి. విడిచాక తిరిగి రాకపోవు. అవి ఎవరినైనా గాయపరుస్తాయి లేదా ఆనందపరుస్తాయి. మాటలను అదుపులో పెట్టుకోవడానికి మార్గాలు. 1. ఆగి ఆలోచించు. మాట్లాడే ముందు క్షణం ఆగి ఆ మాట అవసరమా అని ఆలోచించాలి. 2. మూడు ప్రశ్నలు వేసుకో. నేను చెప్పబోయే మాట నిజమా? అది అవసరమా? అది ఇతరుడికి ఆనందం ఇస్తుందా? 3. కోపంలో నిశ్శబ్దం. కోపం వచ్చినప్పుడు మాట్లాడితే తప్పక తప్పు మాటలు వస్తాయి. అప్పుడు నిశ్శబ్దం శ్రేష్టమైన సమాధానం. 4. మంచి మాటల శక్తి. ఒక మంచి మాట వందల మందికి ధైర్యం ఇస్తుంది. మనం ఎక్కడ ఉన్నా, ఎవరితో ఉన్నా ఒక మంచి మాట వదిలేస్తే మనకు స్నేహితులే వస్తారు. పార్వతి, మాటలు అదుపులో లేకపోతే శత్రువులు వస్తారు. మాటలు అదుపులో ఉంటే శాంతి వస్తుంది. నిశ్శబ్దం కొన్నిసార్లు వేల మాటల కంటే గొప్పది. కోపంతో మాట్లాడిన మాటలు కత్తి కంటే ఘోరమైనవి. చేతితో కొడితే గాయం మానిపోతుంది. కానీ మాటల గాయం ఏళ్ల తరబడి మానదు. అందుకే కోపంలో నిశ్శబ్దం గొప్ప ఆయుధం. ఉదాహరణ, ఒక కుటుంబంలో భర్త, భార్య కోపంతో ఒకరికొకరు కఠినమైన మాటలు మాట్లాడుకున్నారు. ఆ క్షణం గడిచిపోయింది, కానీ ఆ మాటలు వారి హృదయంలో మిగిలి జీవితాంతం దూరం చేశారు. మాటల్ని నియంత్రించగలవాడు తన మనసుని కూడా నియంత్రించగలడు. మాటల్లో ఓర్పు ఉన్నవాడి చుట్టూ శాంతి ఉంటుంది. మాటల్లో అజాగ్రత్త ఉన్నవాడి చుట్టూ కలహం ఉంటుంది. శివుడు, పార్వతి, మనిషి మాటలు శత్రువుల్ని సృష్టించగలవు. అదే మాటలు ప్రేమను పంచగలవు. అందుకే మాటలలో నియంత్రణ జీవితంలో శాంతికి మూలం. మాటలతో వంతెనలు కడితే మిత్రులు వస్తారు. మాటలతో గోడలు కడితే శత్రువులు వస్తారు. పార్వతి నమస్కరించి చెప్పింది, ప్రభూ, ఈ మార్గం నేర్చుకుంటే ప్రతి మనిషి లోకంలో శాంతిగా జీవించగలడు. శివుడు, పార్వతి, మాటలు కేవలం ఉపదేశం మాత్రమే కాదు. వీటి వల్ల మనం చేసే ప్రతి పని, మనం కలిగించే ప్రతి అనుభూతి ప్రభావితం అవుతుంది. ఒక చిన్న మంచిగా చెప్పిన మాట కూడా కుటుంబాన్ని, సమాజాన్ని శాంతిగా మార్చగలదు. అదే విధంగా ఒక కఠినమైన మాట చిన్న చిన్న విరోధాలు, ద్వేషాలను సృష్టిస్తుంది. పార్వతి, ప్రభూ, అంటే మనం మాటలు చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. శివుడు, అవును, మాటలు ప్రతి మనిషి మనసులో వేయబడే విత్తనం లాంటివి. ప్రతి విత్తనం ఎప్పుడు ఎలా పెరుగుతుందో మనం ఊహించలేం. శివుడు, పార్వతి, కోపంలో వచ్చిన మాటలు అగ్నిలాంటి శక్తి కలిగి ఉంటాయి. అన్ని కోపపు మాటలు గాయపరుస్తాయి. కానీ కొన్ని మాటలను సమయానికి వదిలివేయడం, నిశ్శబ్దంగా ఉండడం గొప్ప ప్రవర్తన. ఉదాహరణ, ఒక తండ్రి కోపంతో తన కుమారుడిని దెబ్బ పెట్టాడు. ఆ క్షణం అతను తప్పు అనిపించింది.
తప్పు మాటలు, శరీర గాయం రెండు తరాల మధ్య విరేధం సృష్టించాయి. అదే పరిస్థితిలో నిశ్శబ్దం, అర్థం చేసుకోవడం, సహనం చూపితే కుటుంబ శాంతి కాపాడేది. శివుడు: మాటలో ప్రేమ శక్తివంతమైనది. ప్రేమతో చెప్పిన ఒక మాట శత్రువును మిత్రుడిగా మార్చగలదు. ప్రేమ లేకపోయిన మాట ఒక మిత్రుడిని శత్రువుగా మార్చగలదు. పార్వతి: ప్రభూ, అప్పుడు మనం ప్రేమను ప్రతి మాటలో ఉంచాలి. శివుడు: అవును. మాటలను ప్రేమతో, దయతో, శాంతితో చెప్పితే మనసులు నెమ్మదిగా మార్చబడతాయి. ఇది వ్యక్తిగత జీవితం మాత్రమే కాదు, సమాజం, దేశం కూడా దీని ద్వారా మార్చబడుతుంది. శివుడు: పార్వతి, ఒక మనిషి మాటల్లో క్షమ, నిశ్శబ్దం, ధ్యానం కలిగి ఉంటే అతను శక్తివంతుడు అవుతాడు. అతను శత్రువుల నుండి రక్షించబడతాడు. అతను చుట్టుపక్కల శాంతిని వ్యాప్తి చేస్తాడు. పార్వతి: ప్రభూ, క్షమించే హృదయం నిజంగా శక్తివంతమా? శివుడు: అవును. క్షమించే మనిషి, నిశ్శబ్దంగా ఉండగల మనిషి శత్రువులను మిత్రులుగా మార్చగలడు. మాటల్లో శక్తి, ప్రేమ, క్షమ ఉండాలి. అదే నిజమైన ధైర్యం. శివుడు: పార్వతి, మనిషి మాటల ద్వారా తన భవిష్యత్తును సృష్టిస్తాడు. ప్రతి మాట ఒక దారి చూపుతుంది. సమయానికి చెప్పిన మంచి మాట, సహనం, ధ్యానం, క్షమ ఇవన్నీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తాయి. ఉదాహరణ: ఒక యువకుడు కోపంలో తల్లి మీద కఠినంగా మాట్లాడాడు. తల్లి బాధపడింది. కానీ తరువాత యువకుడు క్షమించే మాట చెప్పాడు, సహనం చూపాడు. అతని కుటుంబం మళ్లీ శాంతిగా, ప్రేమతో వదిలిపెట్టింది. అదే మాటలు అతని జీవితంలో శాంతిని, సద్బుద్ధిని తీసుకువచ్చాయి. శివుడు: పార్వతి, మనిషి మాటలు శక్తివంతమైన ఆయుధాలు. వాటిని ఉపయోగించడం మన చేతిలో ఉంది. తప్పుగా ఉపయోగిస్తే శత్రువులను సృష్టిస్తుంది. సరియైనదిగా ఉపయోగిస్తే మిత్రులను, శాంతిని, ప్రేమను పంచుతుంది. పార్వతి: ప్రభూ, ఈ మార్గాన్ని ప్రతి మనిషి నేర్చుకుంటే లోకంలో శాంతి ఉంటుందన్నది నిజమే. శివుడు: అవును. మాటల్లో నియంత్రణ జీవితం శాంతికి మూలం. మాటల ద్వారా వంతెనలు కట్టితే మిత్రులు వస్తారు. మాటల ద్వారా గోడలు కట్టితే శత్రువులు వస్తారు. అందుకే మాటల్లో జాగ్రత్త, ప్రేమ, క్షమ ఇవన్నీ జీవితం విజయానికి మూలాధారాలు. శివుడు: పార్వతి, మాటలు మనసులోని అద్దం. మనలో ఏ భావమున్నా అది మాటల రూపంలో బయటకు వస్తుంది. మనసు కలుషితం అయితే మాటలు గాయపరుస్తాయి. మనసు స్వచ్ఛం అయితే మాటలు హృదయాలను గెలుస్తాయి. పార్వతి: ప్రభూ, అర్థమవుతోంది. మనిషి మనసు ఎలా ఉంటే మాటలు కూడా అలానే బయటపడతాయి. శివుడు: పార్వతి, మాటలు ఒక దిక్సూచి లాంటివి. అవి ధర్మానికి దారి చూపగలవు. అదే సమయంలో అదే మాటలు అధర్మానికి కూడా నడిపించగలవు.
కాబట్టి మాటలలో ధర్మం ఉండటం చాలా ముఖ్యమైనది. ఉదాహరణ, ఒక గురువు తన శిష్యునికి ఎప్పుడూ నిజం చెప్పమని ఉపదేశించాడు. ఆ మాటల వలన శిష్యుడు జీవితమంతా ధర్మ మార్గంలో నడిచాడు. అతని పేరు యుగాల పాటు నిలిచిపోయింది. శివుడు మాటలు రక్త సంబంధాల కంటే బలమైన బంధాలను కడతాయి. ఒక మధురమైన మాట అన్యుణ్ణి సోదరుడిగా మారుస్తుంది. ఒక కఠినమైన మాట సోదరుణ్ణి అన్యుణ్ణి చేస్తుంది. పార్వతి, ప్రభు, అంటే మాటల ద్వారానే మనుషుల మధ్య ప్రేమ, ద్వేషమా నిర్ణయించబడతాయి. శివుడు, పార్వతి, మనం పలికే మాటలు ఆశీర్వాదంలా మారవచ్చు. అదే మాటలు శాపంలా కూడా మారవచ్చు. పిల్లలతో, బంధువులతో, స్నేహితులతో మనం ఏ మాటలు మాట్లాడతామో అవే వారి భవిష్యత్తుని తీర్చిదిద్దుతాయి. ఉదాహరణ, ఒక తల్లి తన కుమారునికి ఎల్లప్పుడూ నువ్వు గొప్పవాడివవుతావు అని చెప్పేది. ఆ మాటలే అతనికి శక్తిగా మారాయి. చివరికి అతను సమాజంలో గొప్ప నాయకుడయ్యాడు. శివుడు, పార్వతి, భక్తుడు జపించే ప్రతి మాట శాంతిని పంచుతుంది. ఓం నమః శివాయ అని పలికే ప్రతి అక్షరం లోకానికి శాంతి తెస్తుంది. మాటలు కేవలం సంభాషణ మాత్రమే కాదు, అవి మంత్రాలు కూడా కావచ్చు. సరైన మాటలు శాంతిని, తప్పు మాటలు అశాంతిని కలిగిస్తాయి. శివుడు, పార్వతి, మాటలలోనే మనిషి భవిష్యత్తు దాగి ఉంది. మన మాటలు మనకే దారి చూపుతాయి. మాటలతో మనం వంతెనలు కడతాం, గోడలు కడతాం. కాబట్టి మాటలలో ప్రేమ, దయ, క్షమ, ధర్మం ఉండాలి. అప్పుడే జీవితం శాంతిగా, విజయవంతంగా ఉంటుంది. పార్వతి, ప్రభు, నిజమే, మాటలే మనిషి శక్తి, అదే శాంతి మార్గం. శివుడు, పార్వతి, కత్తిగాయం కాలక్రమంలో నయం అవుతుంది. కానీ కఠినమైన మాటల వల్ల కలిగిన గాయం జీవితాంతం మిగిలిపోతుంది. అందుకే మనిషి మాటలు వాడేటప్పుడు 1000 సార్లు ఆలోచించాలి. పార్వతి, ప్రభు, నిజమే, శరీర గాయాన్ని మరిచిపోతాం కానీ మాటల గాయాన్ని మరచలేం. శివుడు, ఒక మంచి మాట విశ్వాసానికి బీజం వేస్తుంది. అదే తప్పు మాట అనుమానానికి విత్తనం వేస్తుంది. విశ్వాసం పెరిగితే ప్రేమ పుడుతుంది. అనుమానం పెరిగితే ద్వేషం పుడుతుంది. ఉదాహరణ, ఒక భర్త భార్యపై అనుమానం వ్యక్తం చేశాడు. ఆ ఒక్క మాట వారి బంధాన్ని దెబ్బతీసింది. కాని మరొక భర్త ప్రేమతో, విశ్వాసంతో మాటాడాడు. అతని కుటుంబం ఆనందంగా నిలిచింది. శివుడు, పార్వతి, ఒక మాట మనిషిలో దాగి ఉన్న శక్తిని మేల్కొలుపుతుంది. ఒక గురువు చెప్పిన ప్రోత్సాహక మాట శిష్యుణ్ణి మహానుభావుడిని చేస్తుంది. అదే నిరుత్సాహపరిచే మాట అతన్ని బలహీనుణ్ణి చేస్తుంది. పార్వతి, ప్రభు, అంటే ప్రతి మాట ఒక మనిషి జీవితం మార్చగల శక్తి కలిగి ఉంటుంది. శివుడు, ఒక రాజు కోపంతో చెప్పిన మాటల వల్ల యుద్ధం మొదలైంది. లక్షల మంది ప్రాణాలు పోయాయి. కాని ఒక మహాత్ముడు చెప్పిన శాంతి మాటల వల్ల యుద్ధం ఆగిపోయింది. అందుకే మాటలు ప్రాణాలను రక్షించగలవు, ప్రాణాలను నశింపజేయగలవు.
శివుడు: మాటలు ప్రార్థనగా మారితే దేవుడు సంతోషిస్తాడు. మాటలు శపథంగా మారితే మనిషి నశిస్తాడు. భక్తితో పలికిన మాటలు లోకాన్ని కాపాడుతాయి. అహంకారంతో పలికిన మాటలు లోకాన్ని కూల్చేస్తాయి. పార్వతి: ప్రభూ, అంటే ప్రతి మాట ఒక ప్రార్థనలా ఉండాలి కదా? శివుడు: అవును పార్వతి, ప్రతి మాటలో భక్తి, ప్రేమ, దయ ఉండాలి. అదే నిజమైన మంత్రం. శివుడు: పార్వతి, గుర్తుంచుకో, మాటలు మనిషి భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మాటలతోనే మనం వంతెనలు కడతాం. మాటలతోనే మనం గోడలు కడతాం. మాటలు జీవితం తీర్చిదిద్దే శక్తివంతమైన ఆయుధాలు. అందుకే ప్రతి మాటను జాగ్రత్తగా, ప్రేమతో, క్షమతో పలకాలి. అప్పుడే జీవితం శాంతి, ఆనందం, విజయంతో నిండుతుంది. పార్వతి: ప్రభూ, ఈ మార్గాన్ని ప్రతి మనిషి అనుసరిస్తే లోకం నిజంగా స్వర్గంలా మారుతుంది.